హాయ్ అండి, నేనైతే లాంగ్ ఫ్రాక్ షార్ట్ వీడియో పెట్టా కదండి. ఆ షార్ట్ వీడియో పెట్టిన లాంగ్ ఫ్రాక్ మోడల్ అయితే నేను కుట్టడం అయితే ఎలాగో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే లైనింగ్ అంటే కటింగ్ వీడియో లైవ్లో పెట్టాను, చూ చెక్ చేసుకోండి. కటింగ్ వీడియో అన్నది కటింగ్ వీడియో మామూలు కాలర్ నెక్ కటింగ్ వీడియో, ఈ డ్రెస్ కటింగ్ వీడియో లైవ్లో ఉంది, కావాలంటే చెక్ చేసుకోండి. లైనింగ్ అది అంటించేసుకుంటున్నాను. మన ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. సబ్స్క్రైబర్స్కి అంటించేసానండి లైనింగ్లు. వెనకమాల మెడ కట్ చేస్తున్నాను. మనకు కావాల్సిన మోడల్ కట్ చేసుకుంటున్నానండి. నేనైతే చిన్న డ్రాప్ నెక్ కట్ చేసుకున్నాను. డ్రాయింగ్లో అయితే రౌండ్ నెక్ చూపించాను, కాకపోతే నాకు చిన్న మెడ చాలా ఉంది, అందుకని నేనైతే డ్రాప్ నెక్ చేసుకున్నాను. దాని మెడలో అయితే ఫస్ట్ కట్ చేయలేదు కదా, నేనైతే డ్రాప్ నెక్లా చిన్నది తీసానండి. దాన్ని మెడ పట్టి వేసి తిప్పుకోవడమే, పైపింగ్ వేసుకోవడం అది మన ఆప్షన్, ఎలా కావాలంటే అలా వేసుకోండి. కత్తి లేకుండా చక్కగా లైనింగ్ అయితే అంటించుకోండి. అంటించుకొని ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసుకోండి. మెయిన్ తిత్తులు లేకుండా ఉంటే ఫ్రాక్ అన్నది ఏదైనా నీట్గా ఉండిద్దండి. లైనింగు క్లా పై క్లాత్ అన్నది బుట్ట తిత్తులు అన్నది రాకూడదు మెయిన్. అది ఫ్రంట్ భాగం అండి. మోడల్ అన్నది ఇలా చూపిస్తే అర్థం కాదు, కటింగ్లో కూడా అర్థం కాదని నేను ఇది అన్నది కుట్టడం అన్నది చూపిస్తున్నాను. నేనైతే మూడు పలకల మెడ అయితే కట్ చేశాను. దానిలో కొంచెం మోడల్ అయితే మార్చానండి. అది చెప్పేదానికన్నా చూస్తేనే అర్థమైద్ది అన్న ఉద్దేశంతో నేనైతే కటింగ్ అయితే స్టిచ్చింగ్ అయితే పెట్టాను వీడియో. ప్రిన్స్ కటింగ్ బ్లౌజు కుట్లు వేసేసుకొని ఎక్కడ ముక్క అక్కడ ప్రిన్స్ కటింగ్ ముక్క అయితే అంటించేసుకోండి. సేమ్ ఇదే మోడల్ మనకి హాఫ్ బ్లౌజు బొందులు కట్టుకునే విధానం కూడా ఉంది. కాకపోతే ఇది ఫ్రాక్ కదండి, చిన్న పిల్లలు అలా తొడగర్లేని నేను ఆ మోడల్ని కొంచెం మోడల్ మార్చాను అనమాట. ఆ కోపుల దగ్గర థ్రెడ్ కట్టుకోవచ్చు జాకెట్కి. ఇప్పుడు అది ఫోన్లో మనకి చూపిస్తానే ఉన్నారనమాట ఆ మోడల్ అన్నది. బ్లౌజు మోడలు ఆ కోపుల దగ్గర థ్రెడ్ కట్టుకునేటట్టుగా అది ఎక్కడ ముక్క అక్కడ అంటించేసుకోండి, పై కుట్టేసుకోండి. ఓవర్లాక్ కం ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ చేసుకుంటే చాలా బాగుంది, నీట్గా ఉంటుంది. మెయిన్ ఓవర్లాక్ మిషన్ ఉంటే మాత్రం, లేకపోతే పీసులు పీసులు వచ్చేస్తాయి. ఈ చీరలు, సిల్క్ చీరలు, ఇవి ఫ్యాన్సీ చీరలు అన్నీ పీసులు పీసులు వచ్చేస్తాయి. కుతుకు పడితే మరీ దారుణంగా ఉంటాయి, అస్సలు బాగోవు. ఓవర్లాక్ చేయించుకో, బయటైనా చేయించుకోండి, లేకపోతే అసలు కదలు బాగుంది. ఎన్నాళ్ళున్న డ్రెస్ అయితే చాలా నీట్గా బాగుండిద్ది. ఓవర్లాక్ లేకపోతే అసలు బాగోదండి. పీసులు ఉంటుండే పీసులు వస్తూనే ఉంటాయి, మనం ఎంత కటింగ్ చేసుకున్నా పీసులు అయితే వస్తూనే ఉంటాయి అన్నమాట. ఓవర్లాక్ కుట్టిన తర్వాత లాస్ట్కైనా చేయించుకోండి. బయట బజార్లో విడిగా చేస్తారు కదా, ఓ ఇరవయో ముప్పయో ఒక్కొక్కరు ఒక రకంగా తీసుకుంటారులే.
చేంజ్ చేసుకోండి. పీసులు రాకుండా మేము చంకల దగ్గర వాటి దగ్గర బాగుంటాయి. ఇప్పుడు ఫ్రంట్కి అయితే కొంచెం మోడల్ పట్టి వేస్తున్నాను చూడండి. నేనైతే రివర్స్ పక్క నుంచి టర్న్ అవుట్ తిరగ తిప్పేసుకుంటాను. నేనైతే బక్రం గిక్రం అవన్నీ పెట్టు అంటే ఓవర్గా పెట్టుకోదలుచు, లేకపోతే బక్రం తిప్పుకోవచ్చు, దానికి మోడల్కి బక్రం వేసి కుట్టుకోవచ్చు. ఇంకా బాగా డిజైన్ అయితే బాగా కనిపించిద్ది, బాగుంటుంది, టిఫ్గా ఉండిద్ది. నేనైతే సింపుల్గా తెలిసేసుకోవాలనుకున్నానండి, టైం వేస్ట్ చేసుకోకుండా. ఇది పండగ రోజు దీపా దీపావళి రోజు కుడుతున్నాను హడావుడిగా, అంత టైం వేస్ట్ చేసుకోవాలి మా పాపది. అందులో సింపుల్గా త్వరగా అయ్యేటట్టు చూసుకున్నాను నేను. అది మెడపట్టి లైనింగ్ వైపు నుంచి కుట్టి ఇటు పక్క తిరగ తిప్పేసి కుట్టేసేసాను ఇది ఈ విధంగా. ఇప్పుడు సైడ్లు కూడా ఆ కోపుల దగ్గర కూడా మెడపట్టి లాగా పట్టి అయితే వేసి తిరగేస్తాను. అక్కడైతే డిజైన్ చిన్న మా మామూలు చిన్న డిజైన్ అయితే పెడుతున్నానండి. గొట్టం కుట్టి తిరగేసి మన తాడు దూర్చుకునేటట్టుగా పెడుతున్నాను. పూసలో తాడు ఏదో ఒక మోడల్ పెడతాను పెట్టాలి. అక్కడ చూపిస్తా, కుడితేనే అర్థమవుతుంది, చూపిస్తే అర్థం కాదు. చెక్ చేసుకోండి లైవ్లో అయితే కటింగ్ అయితే లైవ్లో ఉంది, లాంగ్ ఫ్రాక్ కటింగు చెక్ చేసుకోండి. క్రాస్ ముక్కలు తీసి తిరగేసుకోండి, గొట్టం అన్నది నీట్గా అప్పుడు బాగా వచ్చింది. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి కరెక్ట్గా, చిన్న చిన్న మన గొల్లెంలాగా అనమాట. ముందు అంటించుకున్నాం అనుకోండి, మనకు మెడ బద్దేసి తిరగేస్తే అన్నది ఖర్చు అన్నది లోపలికి వెళ్ళిపోద్ది. నేను సైడ్ అన్నది వేసుకున్నాను, ఇవి పెట్టుకుంటున్నాను. ఒక ఐదో ఆరో పడితే ఎన్ని పడితే అన్ని పెట్టుకోండి వరుసనే. కొత్త మోడల్ ఉండిద్దని ఏదో ట్రై చేశాను, బాగానే ఉంది. అదే ఆరో ఏం పట్టినాయి. అక్కడ ముక్కేసుకొని తీసేసుకోవాలి, అది అలా తిరగ తిప్పేసుకోవాలా. చూపిస్తాను. ఇంకో పక్క కూడా సేమ్, ఇది ఇప్పుడు ఎలా పెట్టుకున్నామో సేమ్ అదే విధంగా పెట్టుకోవాలి. మెయిన్ మెడకి డిజైన్ అయితే మోడల్ అయితే ఇదేనండి మెయిన్. కుట్టినా బాగానే అనిపి బాగానే ఉంది, బాగుంది డ్రెస్ అయితే. రెండు పక్కలు అయిపోయినాయండి. ఇప్పుడు దీనికి మెడ ముక్క అన్నది కుట్టుకోవాలి.
ఎదర ఫ్రిన్స్ కటింగ్ తీసుకున్నానండి. అక్కడ ఎల్లో ముక్క ముక్క కట్ చేసుకున్నాను. క్రాస్ ముక్క స్టడీ ముక్క, క్రాస్ ముక్క అయితేనే బెటర్. స్టడీ ముక్క కన్నా క్రాస్ ముక్క అయితే ఫ్రీగా తిరుగుతుందండి. ఆ కోపు దగ్గర అన్నది మడత పెట్టి కుచ్చు అన్నది పెట్టుకోవాలి. అది అన్నది మెయిన్ అండి. అది ఎలా పడితే అలా పెడితే అసలు నీట్నెస్ అక్కడ కోపు అన్నది రాదు. అది పాదం వైపు మెలిపెట్టి పెట్టాలి. అది ఇంకో వీడియోలో షార్ట్ వీడియో అయినా చూపిస్తానండి పలక మెడలకి ఎలా పెట్టాలన్నది. అది దగ్గర కాన పాదం దగ్గర కాన చూపిస్తేనే అర్థమైద్ది, లేకపోతే అర్థం కాదు. పైన కుట్టు అయితే వేసుకోండి ఈ విధంగా. మళ్ళీ తిరగదిప్పి లోపలికి అలా మడుచుకొని పైన అయితే ఒక కుట్టేసేసుకోండి నీట్గా. ఈ విధంగా కుట్టుకోండి. మన కోపు కూడా క్లియర్గా కనిపించిద్ది అక్కడ. కావాలంటే అక్కడ థ్రెడ్ అయినా పెట్టుకోవచ్చు మనం, కానీ థ్రెడ్ పెట్టుకుంటే మెడ వెడల్పు కనిపించిద్ది అనమాట. దానికన్నా నేనైతే కింద అయితే మొక్కేస్తాను, ఇప్పుడు మొక్కేస్తాను. దీనికి కూడా సేమ్ అట మడత పెట్టి ముక్క అయితే వేసేస్తున్నానండి. మనం మడత పెట్టే విధానం కరెక్ట్గా మడత పెట్టి కుడితే ఎక్కడ కోపు అన్నది మిస్ అవ్వకుండా సేమ్ బకరం తిప్పుకొని కుట్టుకున్నట్టే వస్తుంది. కాకపోతే బకరం పెట్టుకుంటేనే టిఫ్గా మెడ అన్నది క్లియర్గా బాగుంటుంది. మెడ బద్ద కన్నా బకరం పెట్టుకోవడం అంత టైం వేస్ట్, అంత అవసరం లేదనుకుంటే ఈ విధంగా కుట్టేసుకోండి, ఏముండదు, బాగానే ఉంటుంది. అది పై కుట్టేసుకొని మళ్ళీ పట్టి మడత పెట్టేసుకొని కుట్టేసుకోండి. ఆ కోపుల దగ్గర తాడైతే పెట్టుకోవచ్చండి. మన ఫోన్లో ఆఫ్ జాకెట్లకి వాటికి తాడు పెట్టి చూపిస్తున్నాడు, మీరు గమనించారా లేదో. ఇదో మోడల్ అని నేను ఆ ముక్క అయితే నేను అడుగునైతే పెడుతున్నాను, ఆ కోపు దగ్గర అటాచ్ చేస్తున్నాను చూడండి. ఇది మోడల్ అండి ఈ డ్రెస్కి. తాడు పెడదామని ఆ మోడల్ కట్ చేశాను, కానీ మెడ వెడల్పు అనిపించి నేనైతే బద్ద పెట్టేస్తున్నాను, మళ్ళీ మెడ మూసేస్తున్నట్టే లెక్క అక్కడ. కాకపోతే మోడల్ అన్నది మనకి సైడ్ అన్నది క్లియర్గా కనిపిస్తుంది, మనం పెట్టిన మోడల్ అన్నది క్లియర్గా కనిపించింది. అదండి చూడండి. ఇప్పుడు ఆ దానికి నేను డ్రెస్ అంతా అయిపోయినాక పూసలు యాడ్ చేసి మధ్య మధ్యలో పెట్టాను. షార్ట్ వీడియోలు అయితే చూడండి. అయ్యో షోలర్లు అవి సరిపోయినాయి చెక్ చేసుకుని వెనకమాల కూడా సేమ్ మెడపట్టీలు అయితే వేసుకుందాం. మామూలు క్రాస్ ముక్క కట్ చేసుకొని మెడపట్టీలాగా తీసుకొని తిరగదిప్పుకోవచ్చు అండి. దీనికి కూడా బకరం ఏం అవసరం లేదు.
మనం తేలిగ్గా అయిపోవాలి, త్వరగా అయిపోవాలంటే మెడ బద్ద వేసుకొని కుట్టుకోవచ్చు. ప్రతిదానికి బక్రమే కావాలి అనుకుంటే ఏం అవసరం లేదండి. సింపుల్గా తేల్చేయాలనుకుంటే మామూలు మెడ పట్టి వేసుకొని తిరగేసుకోవచ్చు. మెడ నీట్గానే వస్తుంది, కరెక్ట్గా వస్తుంది. బక్రం వేస్తే ఏంటంటే టిఫ్నెస్గా ఉండిద్ది, ఇంకా గట్టిగా ఉండిద్ది అనమాట. ఇది వేస్తే మెడ పట్టి వేస్తే నార్మల్గా ఉండిద్ది. బకరం వేస్తే ఏమైందంటే బాగా క్లియర్గా డిజైన్ అన్నది బాగా క్లియర్గా తెలిసిద్ది మనకి. నేను మెడపట్టి అయితే అంటించేసాను. అన్ని కుచ్చులు పెట్టుకుంటే అసలు కోపుల దగ్గర మెయిన్ అండి, కరెక్ట్ పొజిషన్గా మనం మూల అన్నది పెడితే మనకి మనం ఏ డిజైన్ అయినా సరే కరెక్ట్గా నీట్గా వచ్చిద్ది అనమాట. ఎలా పెట్టామో అలా బకరంలానే వస్తుంది. మెయిన్ మడ కోపు దగ్గర బాగా జాగ్రత్త, పలక దగ్గర మెయిన్ మూలల దగ్గర అన్నది కరెక్ట్గా పెట్టాలి. మెయిన్ కుచ్చు మడత పెట్టి కుట్టేటప్పుడు అది చూడండి ఎలా వచ్చిందో. ఐరన్ చేసుకుంటే సేమ్ డిట్టో అలానే ఉంటుంది, మనం బకర వేసి కుట్టుకున్నట్టే ఉంటుంది. అది ఇదండి వెనకమాల భాగం. దీనికి కావాలంటే మనం ఎదర బ్లూ అన్నది పైపింగ్ వేసుకుందాం. నేను ఈ హడావుడిలో పై ముందు తొందరగా ఎప్పుడెప్పుడు మెయిన్ తీ కుట్టి తీసేయాలన్న పనిలోనే ఉన్నా నేనైతే. అది షోల్డర్స్ అంటించేసాను, చేతులు కూడా అంటించేసానండి. బుట్ట పెట్టి మామూలుగా ఒక ఐదు ఆరు కుచ్చులు పెట్టి బుట్ట పెట్టి తీసేసాను. కుడి పక్క అయితే కలిపి కుట్టేస్తున్నాను. సుమారునైతే వేసేస్తున్నాను. ఐదు అంగుళాలు అయితే ఐదు ఆరు అంగుళాలు అయితే సరిపోద్ది. అంటే ఐదు ఐదు పది చేయి చుట్టూ కొలత అనమాట. నడుము దగ్గర పద్దెనిమిది, ఇరవై ఎనిమిది వచ్చేటట్టు పెట్టుకుంటే మొత్తం నడుము మొత్తం ఇరవై ఎనిమిది వచ్చేటట్టు పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే కట్ చేసేటప్పుడు ఎక్కడెక్కడ గుర్తులు పెట్టుకున్నాను కాబట్టి తెలిసిన దగ్గర నేను కరెక్ట్గా అయితే గబగబా వేసేసుకుంటున్నానండి. ముందు మన ఫ్రంట్ మోడల్ అయితే ఇదేనండి, రెడీ అయిపోయింది. నడుము దగ్గర కుచ్చులన్నీ పెట్టాల్సింది మనం కుచ్చులు పెట్టాలి. మనకు పైన అంచు తీసి కింద ఫాల్ వేసుకోవచ్చు, ప్రత్యేకంగా మనమే ఫాల్ కొనుక్కొచ్చుకో అవసరం లేదు. పైన ఒక అంచు ఉంటుంది కదా, అది తీసి సేమ్ మళ్ళీ యథాప్రకారం కింద అంటించేస్తే మనకు ఫాల్ లానే ఉంటుంది. కుచ్చన్న దీనికి సన్న సన్నగా పెట్టుకోండి, దగ్గర దగ్గర సన్న సన్నగా పెట్టుకోండి. పెద్ద పెద్ద మడతలు వేస్తే బాగోదు, అందంగా ఉండదు. చిన్న చిన్న మడతలు వేసుకోండి. కావాలంటే దీనికి ఐరన్ ఫిల్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఐరన్ ఫిల్స్ చేయనండి, టైం లేదు. నేను మామూలుగానే కుచ్చిపెట్టి కుట్టేస్తున్నాను.
మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మోడల్ నచ్చితే ఎవరికైనా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి మన ఛానల్ని. నడుం చుట్టూ అయితే కుచ్చు అయితే పెట్టేస్తున్నాను. లోపలికి నెట్టేది సేమ్ ఒకే లెవెల్. నాలుగు భాగాలు చేసుకోండి. ముందు చుట్టుకొలతను నాలుగు భాగాలు, ఒక భాగం మెడ మధ్యలోకి రావాలి, సగం భాగం సైడ్కి రావాలి. గుర్తు అన్నది అదే గుర్తు. మనకు ఒక వంతు వచ్చేసరికి ఎంతవరకు వచ్చింది కరెక్ట్గా పాయింట్ ఎక్కడెక్కడ గుర్తు కరెక్ట్గా వచ్చిందా లేదా, ఒక భాగం వచ్చేసరికి మెడ మధ్యలో కింద భాగానికి కరెక్ట్గా వచ్చిందా లేదా, ఒక గుర్తు వచ్చేసరికి అది ఒక్క పా ఒక్క గుర్తు ఒక భాగం వచ్చేటప్పుడు కరెక్ట్గా వస్తే మనకు మొత్తం అదే లెవెల్లో పెట్టాలని లెక్క. లేదా అటు ఇటు వచ్చిందని దాన్ని బట్టి లోపల నెట్టుకోవడం బయటికి నెట్టుకోవడం అన్నది అడ్జస్ట్మెంట్ చేసుకోవడం ఒక లెక్క అనమాట. అది కుడతా కుడతా ఉంటేనే వచ్చింది, కుట్టంది రాదు. కుడుతూనే ఉండాలి. కుడుతూ ఉంటే అనుభవం మీదే తెలిసిద్ది, లేకపోతే చెప్పినా కానీ అర్థం కాదు. ఒక్కొక్కసారి చెప్తే ఇంతేనా అన్నట్టు అనిపించింది అనమాట. తెలియని దాని మీద కంగారు పడకుండా నిదానంగా ఆలోచించి కుట్టుకోండి. అది కుచ్చు చూడండి ఎంత చక్కగా కరెక్ట్గా ఒకే లెవెల్కి వచ్చింది. మనం లోపలికి నెట్టయితే బయటికి కనిపించేదండి. అది డ్రెస్ అయితే రెడీ అయిపోయింది. దానికి లైనింగ్ అంటించుకుందాం, కింద ఫాల్ వేసుకుందాం. మూడు నాలుగు మీటర్లు తీసుకున్నాను, మూడు ముక్కలు వస్తాయండి. నాలుగు మీటర్లు తీసుకుంటే టాపు చేతులు తీయంగా మనకన్నా సరిపోయిద్ది, ఇబ్బంది ఏం లేదు. అది లైనింగ్ అంటించేసుకో. ఫ్రాక్ ఎలా ఉందో కామెంట్ చేయండి, డ్రెస్ ఎలా ఉందో బాగుందా అని కామెంట్ పెట్టండి అండి. అది కుచ్చు చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇది కూడా మన ఛానల్ ఫాలో అవుతుంది ప్రతి ఒక్కరికి thanks అండి. అది ఓవర్లాక్ చేసేసానండి. మొత్తం పీసులు వస్తాయి. మెయిన్ ఈ చీరలు అన్నాయి బాగా పీసులు వస్తాయి. ఓవర్లాక్ ఉంటేనే చాలా చాలా బాగుంటుంది డ్రెస్ అయితే. ఈ ఎన్నాళ్ళున్నా నీట్గా ఉంటుంది, లేకపోతే పీసులు వచ్చి దాని అందం కూడా పోతాయి. చీర అండి, చీర నేను అయితే లాంగ్ ఫ్రాక్ లాగా కుట్టాను. డ్రెస్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఈ లైనింగ్ విడిగా పైన క్లాత్ అన్నది విడివిడిగా కుట్టండి, సైడ్ అన్నది కలిపి అసలు కుట్టొద్దు. అసలు విడి అసలు కుట్ట కలిపి అస్సలు కుట్టొద్దు. చుట్టేసినట్టు రౌండ్గా తిరిగితే పిల్లలు అది ఇది రెండు చుట్టేస్తాయి అన్నమాట. విడివిడిగానే కుట్టండి. అది ఫ్రాక్ అయితే చూడండి రెడీ అయిపోయింది. అవి పూసలు కుడుతున్నానండి ఇక్కడ అన్నది నేనైతే. ఆ మధ్య మధ్యలో గ్యాప్ వచ్చింది కదా, ఆ పూసకి ఈ పూసకి మధ్యలో లైన్లో నేనైతే తాడు పెడదాం అనుకున్నా, దానికన్నా పూసలు ఇది మా వాళ్ళకు ఉంటుందని పూసలు పెడుతున్నాను అనమాట. షార్ట్ వీడియో పెట్టాను చూడండి, చెక్ చేసుకోండి. ఫ్రాక్ అన్నది మోడల్ నేనైతే షార్ట్ వీడియో పెట్టాను, చెక్ చేసుకోండి. చూడండి డ్రెస్ ఎలా ఉందో.